హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇవాళ వీడియోలో మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ కావాలంటే మన ఛానల్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. బోటిక్ లెవెల్లో ఫ్రంట్ వచ్చేసి స్ట్రైట్ కటింగు, పైపింగ్ లేకుండా బక్రం తోటి ఎలాగ మనం ఫినిషింగ్తో నీట్గా ఎలాగా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియో షేర్ చేస్తాను. దీనికంటే ముందు కటింగ్ చూసినట్లయితే మీకు కటింగ్ వీడియో అర్థమవుతుంది. నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్లో వచ్చేసి డాట్స్ విత్ ప్రింట్స్ కట్ అనమాట. ప్రింట్స్ కట్ కట్ చేయకుండానే స్టిచ్చింగ్లోనే మనం ప్రింట్స్ కట్ ఎలాగా మనం జాయింట్ చేసుకోవాలి అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, బక్రం కూడా నీట్గా ఐరన్ చేసి మీకు ఈ వీడియో కూడా షేర్ చేశాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. దానికంటే ముందు మన వీడియోని లైక్ చేయడం తప్పకుండా మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలో అయితే మీకు చూడండి, ముందుగా మనం నెక్కులు అయితే రెడీ చేసేసుకోవాలండి. ఇది మీకు నెక్కులు కటింగు ప్లస్ మనం స్టిచ్చింగ్ ఫాస్ట్ అవ్వడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలని ఒక వీడియో కూడా షేర్ చేశాను, మాస్టర్ టిప్స్ అనేసి. ఆ వీడియో చూసిన తర్వాత మీరు బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ బక్రంతో నీట్గా ఎలాగా నెక్స్ రెడీ చేసుకోవాలన్నది మీకు ఆ వీడియోలో మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, ముందుగా మనం నెక్స్ అయితే ఐరన్ చేసి పెట్టేసుకున్నాం కదా, మీకు కటింగ్ ప్రాసెస్లో చూపించాను. ఇవి మనం ఈ విధంగా ఐరన్ చేసినటువంటి ఈ ఫోల్డింగ్ మీదే మనం నీట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి నెక్ రెడీ అయిపోతుంది. ఫస్ట్ మనం నెక్ రెడీ చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే జస్ట్ మనం మెయిన్ క్లాత్కి లైనింగ్స్ అన్నీ జాయింట్ చేసేసుకొని చక్కగా నెక్స్ కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్చింగ్ మెథడ్లో కనుక మీరు స్టిచ్ చేసుకున్నట్లయితే రోజుకి ఎన్ని బ్లౌజులైనా కానీ విసుగు చెందకుండా చాలా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు నెక్లన్నీ మనం స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఇక బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్కి ఒరిజినల్ లైనింగు ఈ విధంగా మనం తీసుకొని పక్కన దీనికి నడుం పట్టి అనేది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి నడుం పట్టి అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇది పైపింగ్ లేదు కాబట్టి మీకు బక్రంతో వేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నడుం పట్టి వేసుకోవాలన్నమాట. అయితే పైపింగ్స్ అయితే మీకు ఆల్రెడీ మన వీడియో మన వీడియోస్లో చూడొచ్చు. మంచి లోడింగ్ తోటి పైపింగ్ తోటి బ్లౌజ్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలన్నది చాలా వీడియోస్ మీకు పోస్ట్ చేశాను టిప్స్ తోటి. మీరు ఫుల్గా వీడియో చూసిన తర్వాత మీరు చక్కగా ప్రాక్టీస్ చేయండి. చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్క మీది చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, మీ వీడియోస్ చూసి మేము లోడింగ్ పైపింగ్ అనేది చాలా చక్కగా నేర్చుకున్నాము అనేసి. Thanks అండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు మీ మెయిన్ క్లాత్ మనకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని లైనింగ్ అనేది ఇలాగా బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది ఇలాగా పరిచేసుకోవాలన్నమాట. మెయిన్ క్లాత్కి ఇలా పరుచుకొని మనం నడుం పట్టి అనేది కట్ చేసుకున్నాం కదా, ఆ నడుం పట్టి కుట్టుకోవడం కోసం ముందుగా ఇదిగోండి ముందు నడుం దగ్గర మనం ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేస్తే మనకి ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మనం నడుం దగ్గరే నుంచి జాయింట్ చేసుకుంటే మనకి స్ట్రైట్ వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి నడుం పట్టి మనకి ఒక చిన్న ముక్క తక్కువ అయింది. మనం చూసుకొని ఈ విధంగా మనకి ఎంత కావాలో అంత అయితే జాయింట్ చేసుకోవాలి. ఇది వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మనం కుట్టు వేసేసుకొని ఇప్పుడు మనం ఈ నడుం పట్టి అనేది జాయింట్ చేసుకోవాలి. ఇది హెమ్మింగ్ లేకుండా అనమాట. ఈ మెథడు మీకు హెమ్మింగ్తో పని లేదండి. ఈ నడుం పట్టి అనేది నడుం పట్టి లోడింగ్ అనమాట. చూడండి మీకు అర్థమవుతుంది. పైనుంచి ఇదిగోండి నడుం పట్టి ఇలా జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి పైనుంచి. ఇదిగోండి నీట్గా ముందు మీరు నడుం పట్టి వేసేసుకున్న తర్వాత మీరు చుట్టూ కనుక లైనింగ్ జాయింట్ చేసుకుంటే మీకు ముడతలు రావు, స్ట్రైట్గా వస్తుంది. మనకి నడుం పట్టి స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఈ విధంగా టాప్ స్టిచ్ చేశాక ఒక పావించ్ అనేది మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి నడుం పట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని. ఓకే, ఇప్పుడు ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి చూపిస్తున్నట్లు ఇదిగోండి లైనింగ్ని ఇలాగా మనం ఇలాగ ఓపెన్ చేసేసుకొని ఈ విధంగా నడుం పట్టి అనేది మనం ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మీకు హెమ్మింగ్తో పని లేదు, నీట్గా గట్టిగా కూడా ఉంటుంది స్టిచ్ అనేది. ఇదిగోండి ఇప్పుడు మనం వేసిన తర్వాత ఇప్పుడు మనం చుట్టూ కూడా సర్దుకుంటూ ఈ విధంగా లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. మీరు ఫింగర్స్ తోటే చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుంటే మీకు ముడత అనేది రాదనమాట. ఇదిగోండి ఈ మెథడ్లో మీకు కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగు. నా స్టైల్లో స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ మీకు సింపుల్గా ఉంటుంది, ప్లస్ పర్ఫెక్షన్గా ఉంటుందండి. మీకు ఎక్కడ మార్కింగ్స్ వేసారో ఆ మార్కింగ్స్ దగ్గర స్టిచ్చెస్ వస్తాయన్నమాట. ఓకే, ఇదిగోండి మనకి ముడతలు లేకుండా చూడండి లెఫ్ట్ హ్యాండ్తో ఇలా సర్దుకుంటూ చక్కగా మీరు ఈ విధంగా కుట్టు అనేది వేసుకొని లైనింగ్కి మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మనం సేమ్ యాజ్ it is మనం లైనింగ్ ఎట్లా అయితే కట్ చేసుకున్నామో అదే షేప్లో మనం ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని మనం ఇక్కడ నెక్కుల దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా కటింగ్లో, ఆ మార్కింగ్స్ దగ్గర మనం ఇలా చిన్న టక్స్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా టక్స్లు పెట్టేసుకోవడం వల్ల మీకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది జాయింట్ చేసేసుకున్నాం కదా. ఇదిగోండి మీకు ఇక్కడ లైనింగ్ అనేది పక్కకి అటు ఇటు జరగకుండా ఉండడం కోసం ఈ విధంగా పిన్ అనేది పెట్టేసుకుంటే నెక్ సెంటర్ చూసుకోవడానికి మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ సెంటర్ చూసుకోండి నెక్ కరెక్ట్గా.
ఈ సెంటర్లో మనకి కరెక్ట్గా ఈ సెంటర్ పాయింట్ రావాలన్నమాట. నెక్ ఇన్ కేస్ కొంచెం ఒక పావించు కానీ కొంచెం అటు ఇటు మీకు రాలేదనుకోండి, అంటే మీకు చూపించాను కదా నేను ఈ బక్రం అంటించేటప్పుడు కొంచెం ఆ హీట్కి బక్రం దగ్గరికి ఒక పావించు అనేది మనకి ఏమైనా నెక్ అనేది కరెక్ట్గా లేనప్పుడు ఇప్పుడు మనం ఇలాగ సెంటర్లో ఒక ఘాట్ లాగా పెట్టేసుకొని అంటే సిజర్తో ఈ విధంగా లైనింగ్ అనేది మనం బక్రం అంటించినటువంటి లైనింగ్ పీసు ఈ విధంగా సెంటర్లో ఒక పావించ్ అనేది ఇలాగా మనం సెంటర్లో కట్ చేసినట్లయితే ఒక పావించ్ అనేది మనకి వెడల్పు అనేది వచ్చేస్తుంది. ఓకే, ఇలా చెక్ చేసుకోవాలి నెక్స్ కుట్టేటప్పుడు. ఏ మోడల్ నెక్స్ అయినా కూడా అండి మీరు సేమ్ కట్ వర్క్ అయినా ఇదే స్టైల్లో ఉంటుంది. మీకు నెక్స్ట్ టైము కట్ వర్క్ చూపిస్తాను. ఆల్రెడీ బ్లౌజెస్ ఉన్నాయి కట్ వర్క్వి, మీకు నెక్స్ట్ టైం కట్ వర్క్ చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనం స్టార్ నెక్ ఇచ్చినా ఏ నెక్ ఇచ్చినా ఇదే షేప్లో మనం కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ దగ్గరగా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి మనకి కుట్టు అనేది బక్రం మీద పడకూడదు అనమాట. మనం అంటించినటువంటి బక్రం ఉంది కదా, ఆ బక్రం షేపు పక్క నుంచి మనకి కుట్టు పడాలి. ఇదిగోండి మీరు గమనించండి, ఇలాగ కార్నర్స్ తిప్పేటప్పుడు సూది కిందకు ఉండాలి, పాదం పైకి లేపుకుంటూ ఏమన్నా ముడతలు రాకుండా మనం ఇలా సరి చేసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా కుట్టేసిన తర్వాత చక్కగా ఒక పావించి అయితే ఎక్స్ట్రా క్లాత్ మనం ఖర్చు ఉండేటట్టు ఈ విధంగా మనం ఏ షేప్లో అయితే మనం బక్రంతో కుట్టు వేసామో ఆ కుట్టు పక్కన ఈ విధంగా ఒక పావించు మనకి ఖర్చు ఉండేటట్లు ఇలాగా మనం కట్ చేసేసుకొని ఇక్కడ టక్స్లు పెట్టేసుకోవాలి. ప్రతి రౌండ్స్ దగ్గర ఇదిగోండి ఇట్లా సిజర్ తోటి మనము చక్కగా ఇలా టక్స్లు పెట్టేసుకోవడం వల్ల మనకి నీట్గా మనం రివర్స్ చేసినప్పుడు మనకి నీట్గా ఆ షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుందండి తిరుగుతుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మీరు ఈ నెక్ షేపే కాదండి, ఏ నెక్ షేప్కైనా ఇదే టిప్స్ అనమాట. మనం ఒక ఒకటి రెండు మీరు బిగినర్స్ అయి ఉంటే ఒకటి రెండు ట్రై చేయండి ఈ టిప్స్ తోటి. ఇదిగోండి కార్నర్స్ దగ్గర ఇలాగా మనం ఫింగర్స్ తోటి ఇలాగా మెలికలు తిప్పుతూ ఈ విధంగా కనుక మనం కుట్టేసుకుంటే మీకు ఎలాంటి నెక్ షేప్ అయినా కూడా చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా మనం రివర్స్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఇది పైన కుట్టు వేయకూడదు. బోటిక్ స్టైల్ అని చెప్తున్నాను కదా, బోటిక్ స్టైల్ అంటే ఇలాగే ఉంటుందండి. మనకి పైకి స్టిచ్చెస్ కనిపించవు అనమాట. ఆ నెక్క కుట్టి మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కూడా రెడీ చేసేసుకొని మొత్తం నీట్గా ఐరన్ చేసేసుకోవాలి నెక్కులు. అప్పుడు మనకు ఆ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మనం లెఫ్ట్ రైట్ కూడా ఫ్రంట్ పార్ట్స్ చూసుకొని ముందు నెక్కులు అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ముందు చూసుకోండి, మనకి సీదా ఉల్టా ఉంటుంది కదా, అది చూసుకొని చక్కగా ముందైతే ఫ్రంట్ పార్ట్లు రెండు సైడ్స్ కూడా ఇలాగా మనం కుట్టు అనేది వేసేసుకొని మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేయాలి. నాకు తెలిసిన వరకు నేను ప్రతిదీ కూడా నాకు తెలిసిన టిప్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ అవ్వడం వల్ల ఎవరైనా కానీ ఈ టిప్స్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారనమాట. బిగినర్స్కైనా నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని వేస్తున్నాను వీడియోస్ అనేది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తుంటేనే కదా నేను కూడా మంచి వీడియోస్ మీ ముందుకు తేగలను. ఓకే, ఇదిగోండి మనం లెఫ్ట్ అయితే ఇలాగా మనం జాయిన్ చేసుకున్నాం కదా, సేమ్ ఎలా అయితే మనం లెఫ్ట్ జాయిన్ చేసుకున్నామో రైట్ సైడ్ కూడా ఇలాగే మనం రెండు పార్ట్స్ కూడా జాయిన్ చేసి ఎక్కడికక్కడ టక్స్లు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి నెక్ వెడల్పు, మనం చంకలో డాట్స్కి ప్రతిదీ కూడా మనం లైనింగ్ జాయిన్ చేయగానే టక్స్లు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇదిగోండి మనం లెఫ్ట్కి లెఫ్ట్, రైట్కి రైట్ నెక్స్ అనేది ఈ విధంగా ఇవి కూడా మనకి టక్స్ పెట్టిన దగ్గరికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మీరు గమనించినట్లయితే మనం ఇదిగోండి నెక్స్ కుట్టేటప్పుడు మనం స్టిచ్ చేసేటువంటి కుట్టు అనేది బక్రం మీద పడకూడదు అనమాట. ఈ ఈ టిప్స్ గుర్తుంచుకోండి మీరు బక్రం వేసి కుట్టేటప్పుడు. ఓకే, ఇదిగోండి సేమ్ ఇట్లాగే మనం కుట్టేసి ఇదిగోండి ఇలాగ కార్నర్స్లో మనం ఇలాగ ఫింగర్స్ తోటి ఇలాగా మనం తిప్పినట్లయితే మీకు ఆ షేప్ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఇలా వస్తుంది. మీకు బిగినర్స్కైనా సరే ఇంతే వస్తుందన్నమాట. మీరు ప్రాక్టీస్ చేయండి. టైలరింగ్ అంటే మనం ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే మనకి ఫినిషింగ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకే, సేమ్ మనం లెఫ్ట్ సైడ్ కుట్టాం కదా, అదేవిధంగా రైట్ సైడ్ కూడా సేమ్ ఇలాగే మనం సెంటర్ చూసుకొని నెక్ ఇదే విధంగా మనం నెక్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. కార్నర్స్లో పాదం పైకి లేపాలి, సూది కిందకు ఉండాలి. ఇదిగోండి కుట్టిన తర్వాత ఇది కూడా యాజ్ టీజ్గా అంతే ఖర్చు ఉంచేసుకొని ఎక్స్ట్రా ఈ విధంగా కట్ చేసుకొని టక్స్లు పెట్టేసుకుంటే ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ నెక్స్ అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మీరు స్టిచ్ చేసేటప్పుడు గమనించండి, మీరు కుట్టే బ్లౌజెస్కి ఎక్కడ కూడా దారాలు అనేది వదలొద్దనమాట. మీరు దారాలు కూడా కట్ చేసుకుంటూ కనుక స్టిచ్ చేస్తే మీకు బ్లౌజు ఫినిషింగ్ కస్టమర్కి ఇచ్చినప్పుడు నీట్గా ఉంటుంది. మనకి చూడగానే నీట్నెస్ కూడా ముఖ్యమండి. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ప్రిన్స్ కట్ కట్ చేయకుండానే షేప్ బెల్ట్ వేసుకొని ప్రిన్స్ కట్ స్టైల్లో ఎలా కుట్టాలో చూపిస్తా చూడండి. ముందుగా ఇక్కడ మెయిన్ డాట్ వేసేసేయండి. మనం షేప్ షేప్ బెల్ట్ కన్నా పైన డాట్ వేస్తాం కదా, మెయిన్ డాట్ వేసి తర్వాత ఇక్కడ చంకలో డాట్ పట్టేసేయండి. చంకలో డాట్ పట్టిన తర్వాత ఇదిగోండి ఇటు నుంచి మనం కరెక్ట్గా ఆ డాట్లోకి మెయిన్ డాట్లోకి కలిసిపోయే విధంగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల షేప్ అనేది రౌండ్ వస్తుంది అనమాట. కప్ షేపు ప్రిన్స్ కట్ టైప్లో వస్తుంది. ప్లస్ చెస్ట్ దగ్గర మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా, అది కూడా లిఫ్ట్ అయి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా చూడండి ఎంత చక్కగా రౌండ్ వచ్చిందో. తర్వాత ఇప్పుడు మనం ఉక్సులు పట్టీ దగ్గర డాట్ అనేది మూడో డాట్ వేసుకోవాలి ఇలాగా. ఇది మీరు కస్టమరు వాళ్ళు అడి ఎక్స్ప్లెయిన్ చేసి అడిగితేనే వేయండి. కొంతమంది మామూలుగా ప్రిన్స్ కట్ లైక్ చేసే వాళ్ళు ఇలా ఇష్ట ఇష్టపడుతుంటారు. లేదు అన్న వాళ్ళకి మాత్రం ఇలా వేయకుండా మీరు బె మెయిన్ డాట్ అనేది బెండ్ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి మరో పార్ట్ కూడా ఇదే విధంగా. ఇదిగోండి ఇక్కడ గమనించండి, నేను డాట్ అనేది ఎలా వేస్తున్నానో. ఫస్ట్ మెయిన్ డాట్ వేసాను, తర్వాత చంకలోని డాట్ వేసుకుంటూ ముడతలు లేకుండా మనం అలా రౌండ్ అనేది ఆ కుట్టు కంటిన్యూషన్ తీసుకొచ్చి మెయిన్ డాట్లోకి కలిపేసుకోవాలన్నమాట రౌండ్గా. అంతే, ఇది ఒక్క కుట్టులోనే మనకి రెడీ అయిపోతుంది. చూడండి ముడత రాకూడదు, అది ది ఒక స్టిచ్చింగ్ యొక్క స్పెషాలిటీ. మనం ఎక్కడ కూడా ముడత రాకుండా కరెక్ట్గా దాన్ని ఆ రౌండ్లో జాయింట్ చేసేసుకోవాలి చక్కగా మెయిన్ డాట్లోకి. ఇది కంపల్సరీగా ఐరన్ చేయాలండి. ఫ్రంట్లో మనం ఆ షేప్ దగ్గర కరెక్ట్గా ఐరన్ చేస్తే మీకు ఇక కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు రెండు సైడ్స్ మనం చక్కగా రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసేసుకుందాం. మీరు చూసినట్లయితే మన స్టిచ్చింగ్ వీడియోసు నేను కొంతమందికి లోడింగ్ వేస్తాను, కొంతమందికి పైనుంచి వేస్తాను. అది మనం కస్టమర్ ఒకవేళ ఆది బ్లౌజ్ ఇస్తేనేమో ఆది బ్లౌజ్లో ఎలా ఉందో మనం అలా అడగాలి. ఒక్కసారి మనం కస్టమర్ని అడగాలన్నమాట, మీకు లోడింగ్ కావాలా పైనుంచి వేయమంటారా షేప్ బెల్ట్ అని. కొంతమంది మన చాయిసే వదిలేస్తారు. అలాంటి వాళ్ళకి మనం వాళ్ళ బ్లౌజ్ వాళ్ళకి ఫిట్టింగ్ ఎలా తొడుగుతారో దాన్ని బట్టి ఆలోచించి వేసేసేయాలండి. ఇవి కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు ఫాలో అవ్వాల్సిన టిప్స్. ఓకే, ఇదిగోండి చక్కగా నేను నెక్స్ట్ చూడండి ఐరన్ చేసేసాను. మీకు ఐరన్ చేస్తే ఈ షేప్స్ అనేది కరెక్ట్గా ఉంటాయన్నమాట. పైనుంచి స్టిచ్ వేస్తే ఈ లుక్ రాదు, గమనించండి. ఐరన్ చేస్తేనే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనం ఐరన్ చేసేసుకొని చక్కగా మనం ఇప్పుడు షోల్డర్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, మనం ఇప్పుడు ఐరన్ చేసింది ఇక్కడ. ఇది మనం బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసేసుకుందాం. మీరు షేప్ బెల్ట్ జాయింట్ చేసుకోవడానికి ముందే నెక్స్ అన్ని నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇదిగోండి షేప్ బెల్ట్ నేను చెప్తున్నాను కదా, లోడింగ్ వేయట్లేదు, నేను పైనుంచి వేస్తున్నాను అనమాట. దానికోసం ఇదిగోండి రెండు షేప్ బెల్ట్ కూడా ఇక్కడ పైనుంచి మనం లైనింగ్ అనేది షేప్ బెల్ట్ వేసి లోపలికి తిప్పేసుకొని పైనుంచి టాప్ స్టిచ్ చేసేసుకొని చుట్టూ కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు షేప్ బెల్ట్లు రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఓవర్లాక్ ఉంటుంది కాబట్టి మనకి పైనుంచి వేసిన ప్రాబ్లం ఏం లేదు, కానీ లిఫ్ట్ అయినట్లుగా చాలా బాగుంటుందండి పైనుంచి వేస్తే.
అదే ఓవర్లాక్ లేకపోతే మాత్రం మీరు కంపల్సరీ లోడింగ్ వేయండి. కొన్ని బ్లౌజెస్కి కొంతమంది లోడింగ్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి కూడా లోడింగ్ వేయాల్సిందే. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మనం ఇప్పుడు రెండు షేప్ బెల్ట్ కూడా పైనుంచి స్టిచ్ వేసేసుకొని రెండు కూడా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనం ఫ్రంట్ పార్ట్లోనే మనం షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే అన్నీ కూడా ఎక్కడా కూడా నీట్గా మనకి ఎలాంటి దారాలు లేకుండా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడే మనకు ఆ నీట్ ఫినిషింగ్ రావాలి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఇటు ఉక్సులు పట్టీ దగ్గర నుంచి ఈ విధంగా మీరు షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు ఇది డబల్ స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనం రెండు సైడ్స్ కూడా షేప్ బెల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి మరొక పార్ట్ ఫ్రంట్, ఇది కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఒకవైపు ఏమో పైనుంచి వేస్తాము షేప్ బెల్ట్, ఇంకో వైపు ఏమో మనకి పైకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది, కింద నుంచి షేప్ బెల్ట్ వస్తుంది. ఎప్పుడైనా షేప్ బెల్ట్ మీరు ఉక్సులు కాజాలు పట్టి కాడి నుంచే స్టార్ట్ చేయాలండి. ఈ విధంగా మనం డబల్ స్టిచ్ వేసుకున్నాం కదా, ఇది మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసేసుకోవాలి రెండు ఫ్రంట్ పార్ట్స్ కూడా. ఇదిగోండి ఇక్కడ గమనించండి, నేను షోల్డర్ జాయింట్ ఇక్కడ గమనించండి మీరు. ఇలాంటివి నెక్స్ స్టిచ్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకు డౌట్స్ లేకుండా బాగా అర్థమవుతుందండి. ఇదిగోండి మీకు ఇట్లాగనే షోల్డర్ దగ్గర చూపిస్తున్నాను చూడండి. మనం నెక్ అనేది జాయింట్ చేసేటప్పుడు బక్రం ఈ విధంగా ఓపెన్ చేసి చక్కగా షోల్డర్ జాయింట్ చేయాలి. అప్పుడే మీకు మెడ దగ్గర లావుగా లేకుండా మీకు నెక్ రన్నింగ్గా నీట్గా ఉంటుందన్నమాట, ఫ్లాట్గా. ఇదిగోండి నెక్ దగ్గర మీకు లావుగా లేకుండా ఒకే కుట్లాగా నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసామంటే చూడండి ఎంత నీట్గా వస్తుందో, లావుగా లేకుండా మీకు లోపల కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ విధంగా మరొక సైడ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా మనకి సెంటర్ రావాలి అంటే రెండు షోల్డరు సమానంగా రావాలన్నమాట నెక్ దగ్గర కూడా వేసే కుట్టు. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మనం జాయింటింగ్ అనేది చేసుకుంటే ఇలాంటి బక్రం వేసినప్పుడు కూడా మనకి మెడ దగ్గర లావుగా లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇది మనం ఓవర్లాక్ చేసేసుకొని ఇలాగా ఫోల్డ్ చేసి నీట్గా ఎమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇవి రెండు వైపులా ఓవర్లాక్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనం ఎమ్మింగ్ వేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఇప్పుడు మనకి నెక్ అనేది రెడీ అయిపోయింది, నీట్గా బాడీ పార్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా మనం ఓవర్లాక్ వేసేసుకుంటే చక్కగా ఫినిషింగ్ బాగుంటుంది. నెక్ అనేది మనకి చూడండి ఎక్కడైనా మనకి లెగిసినట్టు లేకుండా నీట్గా లావుగా లేకుండా చక్కగా ఫినిషింగ్ అనేది బాగుందనమాట. ఇప్పుడు మనం బాడీ పార్ట్ రెడీ అయింది కదా, చక్కగా ఇప్పుడు ఉక్సులు కాజాలు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఉక్సులు పట్టి కాజా పట్టి ఇదిగోండి లెఫ్ట్ సైడు మనం ఉక్సులు పట్టి వేసుకోవడం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి ఒక మనం లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఒకటిన్నర ఇంచ్ తోటి ఈ విధంగా ఇలాగ మనం ఉక్సులు పట్టి అనేది వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇట్లా వేసేటప్పుడు చూడండి మీరు ఒక చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి ఉక్సులు పట్టి. ఇదిగోండి ఇక్కడ కింద ఫోల్డింగ్ చేసేసుకొని మనం ఉక్సులు పట్టి వేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను చూపించాను ఇలాగా మామూలుగా బ్లౌజ్ మొత్తం ఎలా స్టిచ్ చేయాలి ఏంటి, మనకి సైడ్ అనేది ప్లస్ గుర్తు వచ్చేలాగా ఎలా స్టిచ్ చేయాలనేది ఒక్కసారి మన ఛానల్ చెక్ చేయండి. వీడియోస్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయి స్టైలింగ్ నేర్చుకునే వాళ్ళకి, నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా మనం వీడియోస్ మోటివేట్గా మోటివేషన్ వీడియోస్ చాలా ఉన్నాయి. మోటివేట్గా అనిపించుకొని అనిపిస్తుంటుంది మీకు ఈ వీడియోస్ అనేది. నాకు చాలామంది కమెంట్ చేస్తున్నారు, అట్లాగే అక్క మీ వీడియోస్ చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తున్నాయని. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనం కాజా పట్టి కాజా పట్టి కోసం మనం ఒక త్రీ ఇంచెస్ అయితే మనం నెక్ పీస్ వచ్చింది కదా, ఆ నెక్ పీస్లో నుంచే మనం చక్కగా లైనింగ్ మెయిన్ క్లాత్ తోటి మనకి వస్తుంది కాబట్టి ఈ నెక్ పీస్ ఇలాగే తీసేసుకొని మూడు అంగుళాల వెడల్పుతోటి మనం క్లాత్ అనేది తీసుకొని దీన్ని మనం ఉక్సులు పట్టీకి ఈ విధంగా కింద నుంచి మనం సారీ కాజా పట్టీకి కింద నుంచి మనం ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ మన నెక్ దగ్గర కూడా ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని. ఓకే, ఈ విధంగా ఇప్పుడు మనకి కాజా పట్టి కింద నుంచి పైకి వేస్తాం కాబట్టి ఇదిగోండి ఒక వన్ ఇంచ్ తోటి మనం ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. ఓకే, మీకు ఫుల్గా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అనేది నేను ఇంతకుముందు వీడియోస్లోనే షేర్ చేశాను. ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయింది, ఎందుకంటే నేను చాలా నాకు తెలిసిన టిప్స్ అన్నీ కూడా బోటిక్ లెవెల్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి నెక్స్ అనేది స్లోగా మీకు ప్రతి పాయింట్ అర్థం అవ్వాలని ఇంత క్లియర్గా నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఓకే, ఇంకా నార్మల్గా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకొని సైడ్ ఫిట్టింగ్ జాయింట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి మెయిన్ మెయిన్గా ఈ బ్లౌజ్కి నెక్స్ గురించి మీకు బాగా క్లారిటీగా రావాలి, అలాగే front prince cut type with shape బెల్ట్తో అర్థం అవ్వాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను, ఇంకా చాలా సైజులతోటి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ తోటి. Thanks for watching my video. Bye అండి.